మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ల్యాండ్ని మనం కొంటే ఆ యొక్క ల్యాండ్ రిజిస్ట్రేషన్కి రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఎంత ఖర్చు అవుతుంది? ఒక పొలాన్ని కానీ ఒక కమర్షియల్ ల్యాండ్ కానీ మనం కొన్న తర్వాత ఆ ల్యాండ్ని మన పేరు మీద రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? డైరెక్ట్గా మన సొంతంగానే ఈ యొక్క రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో మనం ఒక ఎకరం పొలం కొన్నా కానీ, ఒక 4 సెంట్లు ల్యాండ్ కొన్నా కానీ ఆ యొక్క రిజిస్ట్రేషన్కి అయ్యేటటువంటి ఖర్చులు మన సొంతంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎంత అవుతాయి అన్న విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మొట్టమొదటిసారిగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ అనేది IGRS అని ఉంటుంది. ఈ యొక్క ఐజీఆర్ఎస్ని మనం ఎంటర్ చేయగానే ఈ యొక్క రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు వెబ్సైట్ అనేది మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో మనం ఒక ఎకరం పొలం కన్నా కానీ, ఒక 5 సెంట్లు ల్యాండ్ కొన్నా కానీ ఆ యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అని ఎక్కడ చూడాలంటే ఇక్కడ డ్యూటీ ఫీజు క్యాలిక్యులేటర్ అంటే మన రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎంత అవుతాయి అన్న దాన్ని తెలుసుకోవాలంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు వెబ్సైట్లో డ్యూటీ ఫీజు క్యాలిక్యులేటర్ అని మనం క్లిక్ చేయగానే ఇక్కడ మనకు కనపడుతుంది క్యాలిక్యులేట్ డ్యూటీ ఫీజు అంటే స్టాంప్ డ్యూటీ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఎకరం పొలం కొన్నామనుకోండి, ఒక ఎకరం పొలం కొన్నాము. ఈ యొక్క ఎకరం పొలంకి మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది అన్న దానికి మనం తెలుసుకోవాలంటే ఇక్కడ సేల్ డీడ్ అని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ టోటల్ కన్సిడరేషన్ వాల్యూ అంటే సబ్ రిజిస్ట్రార్ వాల్యూ అంటే ఇప్పుడు మన ఊరిలో ఒక ఎకరం పొలము గవర్నమెంట్ తరపున ఎంత వాల్యూ ఉన్న అమౌంట్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఊరిలో ఒక ఎకరం ల్యాండ్ విలువ ప్రభుత్వం ఆర్డర్ ప్రకారము మన విలేజ్లో యొక్క ఒక ఎకరం ల్యాండ్ విలువ ఎంతంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఒక 8 లక్షలు మీ యొక్క ఊరిలో ల్యాండ్ విలువ, ఎకరం పొలం విలువ 8 లక్షలు అనుకోండి. ఆ యొక్క 8 లక్షలు అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎంత అవుతాయి అనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు.
ఇది ఒక ఎకరాన్ని మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తే ఈ యొక్క ల్యాండ్ వాల్యూ 8 లక్షలు అయితే ఆ యొక్క ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి మనకి మొత్తం 60,500 రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అనేవి అవటం జరుగుతుంది. ఇక్కడ స్టాంప్ డ్యూటీ వచ్చేసి 40,000, ట్రాన్స్ఫర్ డ్యూటీ 12,000, రిజిస్ట్రేషన్ ఫీజు 8,000, యూజర్ ఛార్జెస్ 500. మొత్తం మీద 60,500 రూపాయలు ఒక ఎకరాన్ని మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తే, అంటే సబ్ రిజిస్ట్రార్ వాల్యూ ఒక ఎకరం గవర్నమెంట్ తరపున 8 లక్షలు వాల్యూ ఉందనుకోండి. ఆ 8 లక్షలు ఉన్నటువంటి ఒక ఎకరం పొలాన్ని మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తే 60,500 రూపాయల రిజిస్ట్రేషన్ ఖర్చులు అనేవి అవటం జరుగుతుంది. ఇది మనం ఒక పొలాన్ని ఒక ఎకరం పొలం కొంటే మనకు అయ్యేటటువంటి ఖర్చులు.